అందరికీ శుభోదయం. నా పేరు ఎన్ హనీష్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ప్రాథమిక విజ్ఞానం గురించి చెప్పబోతున్నాను. త్రికరణము: మనసు, వాక్కు, కర్మ. చతుర్వేదములు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వేదాంగాలు: శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము. పంచ మాతృమూర్తులు: కన్నతల్లి, అన్న భార్య, గురువు భార్య, భార్య తల్లి, రాజు భార్య. పంచగంగలు: గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. షట్చక్రవర్తులు: హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవరుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. షడ్రుచులు: తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. సప్తరిషు సప్త ఋషులు: కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. అష్టదిక్పాలురు: ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. నవరత్నాలు: వజ్రం, వైడూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. ధన్యవాదములు.